పూర్వం ఒక దట్టమైన అటవీ ప్రాంతానికి దగ్గరగా ప్రశాంతమైన నదీ తీరంలో ఒక ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమానికి గురువు జ్ఞానానంద స్వామి. ఆయన పేరులాగే జ్ఞానానికి ఆనందానికి ప్రతీక. ఆయన దగ్గర విక్రమ్ అనే ఒక యువ శిష్యుడుండేవాడు. విక్రమ్ చాలా తెలివైనవాడు, శాస్త్రాలన్నీ చదివాడు, తర్కంలో దిట్ట. కాని అతనికి ఒక బలహీనత ఉండేది. ఎవరైనా తప్పు మాట్లాడితే, అజ్ఞానంతో ప్రవర్తిస్తే అతను అస్సలు సహించలేకపోయేవాడు. వెంటనే వాళ్లతో వాదనకు దిగి తన మేధస్సుతో వాళ్లను ఓడించి సత్యాన్ని నిరూపించే వరకు నిద్రపోయేవాడు కాదు. ఒకరోజు విక్రమ్ పక్కనే ఉన్న గ్రామానికి వెళ్ళి సాయంత్రానికి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. కాని అతని ముఖంలో ఎప్పుడూ ఉండే ప్రశాంతత లేదు. కోపం, అసహనం, అలసట స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖం ఎర్రబడిపోయింది, శ్వాస వేగంగా ఆడుతోంది. అది గమనించిన జ్ఞానానంద స్వామి చిరునవ్వుతో, విక్రమ్, ఏమైంది? ఏదో యుద్ధం చేసి వచ్చినట్టున్నావు అని అడిగాడు. దానికి విక్రమ్ ఆవేశంగా, గురువుగారు, ఈరోజు గ్రామంలో ఒక మూర్ఖుడితో తలపడాల్సి వచ్చింది. అతను ఊరందరి ముందు నిలబడి సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతున్నాడని, చంద్రుడు స్వయంగా ప్రకాశిస్తున్నాడని పిచ్చివాదనలు చేస్తున్నాడు. నేను వెళ్ళి శాస్త్రీయంగా, తార్కికంగా అది తప్పు అని చెప్పడానికి ప్రయత్నించాను. కాని అతను నా మాట వినకపోగా నన్ను ఎగతాళి చేశాడు, నా చదువుని అవమానించాడు. నేను ఎంత ఓపికగా చెప్పినా అతను అర్థం చేసుకోవడానికి సిద్ధంగా లేడు. పైగా తన అజ్ఞానాన్నే గొప్పగా చాటుకుంటున్నాడు. అతనితో వాదించి వాదించి నా శక్తంతా ఉడిగిపోయింది. కాని అతన్ని మార్చలేకపోయాను అని బాధపడ్డాడు. స్వామివారు విక్రమ్ వైపు జాలిగా చూసి అతన్ని తన పక్కన కూర్చోబెట్టుకున్నారు. విక్రమ్, నువ్వు శాస్త్రాలు చదివావు, కాని మనుషుల మనస్తత్వాన్ని ఇంకా పూర్తిగా చదవలేదు. నువ్వు చేసింది సత్య నిరూపణ కాదు, శక్తి వృధా. నీకొక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషులుంటారు. ఒకరు జిజ్ఞాసువులు, అంటే సత్యాన్ని తెలుసుకోవాలనే తపన ఉన్నవారు. వీరికి నువ్వు ఒక్క మాట చెప్పినా శ్రద్ధగా వింటారు. రెండవ రకం మూర్ఖులు లేదా అహంకారులు. వీరికి సత్యంతో పనిలేదు, తమ మాటే నెగ్గాలనే అహం మాత్రమే ఉంటుంది. అలాంటి వారికి నువ్వు వెయ్యి ప్రమాణాలు చూపించినా లాభం లేదు అని చెప్పారు. అయినా విక్రమ్ సంతృప్తి చెందలేదు. కాని గురువుగారు, సత్యం ఓడిపోతుంటే చూస్తూ ఊరుకోవాలా? మౌనంగా ఉంటే మనం ఓడిపోయినట్టు కాదా? అజ్ఞానానికి తలవంచినట్టు కాదా అని ప్రశ్నించాడు. అప్పుడు స్వామివారు, మౌనమంటే ఓటమి కాదు విక్రమ్, మౌనమంటే నీ స్థాయిని పెంచుకోవడం. నీకు అర్థమయ్యేలా చెప్పడానికి పక్షుల సామ్రాజ్యం నుండి ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా విను అంటూ ప్రారంభించారు. విక్రమ్, పక్షులన్నింటిలో రాజు అని మనం గద్దను పిలుస్తాం. కాని ఆ గద్దను కూడా ధైర్యంగా ఎదిరించి ఇబ్బంది పెట్టే పక్షి ఏదైనా ఉందా అంటే అది కేవలం కాకి మాత్రమే. అవును, ఒక గద్ద ఆకాశంలో ఎగురుతున్నప్పుడు కాకి దాని వీపుమీద కూర్చొని దాని మెడమీద పొడుస్తూ విసిగిస్తూ ఉంటుంది.
మామూలుగా అయితే గద్ద ఆ కాకిని ఒక్క దెబ్బతో అంతం చేయగలదు. దానికి ఆ శక్తి ఉంది. కాని గద్ద ఆ పని చెయ్యదు. కాకితో యుద్ధానికి దిగదు. కనీసం వెనక్కి తిరిగి కాకిని బెదిరించడు కూడా. మరి ఏం చేస్తుంది? గద్ద కేవలం తన రెక్కలను బలంగా విప్పి ఆకాశంలో ఇంకా ఎత్తుకు ఎగరడం మొదలుపెడుతుంది. గద్ద ఎంత ఎత్తుకు ఎగురుతుందో అక్కడ ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు అంత తగ్గిపోతుంది. ఆ ఎత్తులో గద్ద సులభంగా విహరించగలదు. కాని కాకి ఊపిరి పీల్చుకోలేదు. ఎప్పుడైతే గద్ద మేఘాలను దాటి పైకి వెడుతుందో ఆ ఎత్తును తట్టుకోలేక, ఊపిరి అందక కాకి స్పృహ తప్పి దానంతట అదే కింద పడిపోతుంది. గద్ద ఏ శబ్దం చెయ్యలేదు, ఏ యుద్ధం చెయ్యలేదు. కేవలం తన ఎత్తును పెంచుకుంది. శత్రువు దానంతట అదే రాలిపోయింది. ఈ ఉదాహరణ చెప్పి స్వామివారు విక్రమ్ కళ్లల్లోకి చూస్తూ ఇలా అన్నారు: విక్రమ్, జీవితంలో మనకు ఎదురయ్యే మూర్ఖులు, విమర్శకులు కూడా ఈ కాకులలాంటివారే. వాళ్లు నీ వీపుమీద కూర్చని నిన్ను కిందకు లాగాలని చూస్తారు. నీ గురించి తప్పుడు మాటలు మాట్లాడుతూ పొడుస్తుంటారు. వాళ్లతో నువ్వు గొడవ పడితే నువ్వు కూడా వాళ్ల స్థాయికి అంటే కిందకు దిగిపోతావు. వాళ్లతో యుద్ధం చేసి నీ సమయాన్ని, శక్తిని వృధా చేసుకోకు. నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే, నీ స్థాయిని పెంచుకో. నీ ఎదుగుదల అనే ఆకాశంలోకి ఇంకా ఎత్తుకు ఎగురు. నువ్వు ఎంత ఎత్తుకు ఎదుగుతావో ఈ విమర్శలు, ఈ మూర్ఖపు వాదనలు, ఈ అడ్డంకులు ఇవేవీ ఆ ఎత్తులో ఊపిరి పీల్చుకోలేవు. నీ విజయమనే ఎత్తు ముందు అవి నిలబడలేవు. వాటంతటావే రాలిపోతాయి. కాబట్టి కాకులతో పోరాడకు, గద్దలా ఎత్తుకు ఎగురు. ఈ మాటలు విన్న తర్వాత విక్రమ్ కళ్లల్లో ఇప్పుడు కొత్త కాంతి కనిపించింది. తన తప్పు ఎక్కడ జరిగిందో అతనికి అర్థమైంది. తాను ఆ గ్రామస్తుడితో వాదించినప్పుడు తాను తన స్థాయిని తగ్గించుకున్నానని గ్రహించాడు. నిజ జీవితంలో కూడా మనకు ఇలాంటి సందర్భాలు ఎన్నో ఎదురవుతాయి. సోషల్ మీడియాలో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు. ఎవరో ఒకరు ఆధారాలు లేని విషయాలను, ద్వేషపూరితమైన మాటలను లేదా పూర్తిగా తప్పుడు అభిప్రాయాలను మనమీద రుద్దడానికి ప్రయత్నిస్తుంటారు. అప్పుడు మనలోని విక్రమ్ బయటకొస్తాడు. వాళ్లను సరిదిద్దాలని, వాళ్లకి బుద్ధి చెప్పాలని ఆవేశపడతాం. కాని గుర్తుంచుకోండి, మీరు బురద మీద రాయి వేస్తే ఆ బురద మీమీదే పడుతుంది తప్ప బురద శుభ్రపడదు. ఒక వ్యక్తి తన మనస్సు తలుపులు మూసుకున్నప్పుడు మీరు ఎంత గట్టిగా తట్టినా అది శబ్ద కాలుష్యమే అవుతుంది తప్ప వారికి జ్ఞానోదయం కలగదు. ఇక్కడ మౌనమంటే చేతకానితనం కాడు. మౌనమంటే నీ అజ్ఞానంలో పాలు పంచుకోవడానికి నేను సిద్ధంగా లేను అని చెప్పే ఒక హుందాతనమైన తిరస్కరణ. మూర్ఖులకు మౌనమే ఎందుకు ఉత్తమ సమాధానమంటే దానికి కొన్ని బలమైన కారణాలున్నాయి. మొదటిది, మూర్ఖులు మీ నుండి ఆశించేది ప్రతిచర్య అంటే రియాక్షన్. వారు మిమ్మల్ని రెచ్చగొడతారు, మీ కోపాన్ని చూడాలనుకుంటారు, మిమ్మల్ని వాళ్ల స్థాయికి లాగాలనుకుంటారు. మీరు ఎప్పుడైతే మౌనంగా చిరునవ్వుతో ఉండిపోతారో వారికి కావలసిన ఇంధనం దొరకదు, వారి వ్యూహం బెడిసికొడుతుంది. మీ మౌనం వారిని ఎంతగా బాధిస్తుందంటే మీ మాటలు కూడా అంతగా బాధించలేవు.
రెండవది మీ శక్తి సంరక్షణ. మీ ఎమోషనల్ ఎనర్జీ చాలా విలువైనది. దాన్ని మీ ఎదుగుదలకు, మీ కుటుంబానికి, మీ లక్ష్యాలకు ఉపయోగించాలి. అర్థంలేని వాదనల కోసం ఖర్చు చేయకూడదు. మీరు గమనించారో లేదో, గొప్ప గొప్ప నాయకులు, సాధకులు విమర్శలను చాలా తేలికగా తీసుకుంటారు. ఎందుకంటే వారికి గమ్యం ముఖ్యం, దారిలో వచ్చే అరుపులు కాదు. జ్ఞానానంద స్వామి చిరునవ్వుతో, విక్రమ్, నీకు రావలసిన కోపం ఆ వ్యక్తిమీద కాదు, నీ సమయాన్ని వృధా చేసుకున్నందుకు నీమీద నీకు రావాలి. ఈ రోజు నుంచి ఒక వ్రతం తీసుకో. నీ మాటలు విలువైనవి, అవి అర్హత ఉన్నవారికే అందాలి. ఎవరైనా మూర్ఖంగా వాదిస్తుంటే ఒక చిరునవ్వు నవ్వి సరేలే అని అక్కడ్నుంచి వచ్చేయ్. అది ఓటమి కాదు, అది నీ ఆత్మగౌరవాన్ని కాపాడుకునే ప్రక్రియ. ఆ రోజు రాత్రి విక్రమ్ నిద్రపోయే ముందు ఒక కొత్త మనిషిలా మారాడు. మరుసటి రోజు అదే గ్రామానికి వెళ్ళాడు. మళ్ళీ అదే వ్యక్తి ఇంకొకరితో వాదిస్తున్నాడు. విక్రమ్ను చూడగానే రెచ్చగొట్టడానికి చూశాడు. కాని విక్రమ్ ఈసారి ఆగలేదు, కనీసం అతని వైపు చూడలేదు. తన పని తాను చేసుకుని చిరునవ్వుతో ప్రశాంతమైన నడకతో ముందుకు సాగిపోయాడు. ఆ మూర్ఖుడు బిత్తరపోయి చూస్తుండిపోయాడు. విక్రమ్కి అర్థమైంది, ఇన్నాళ్లూ తను గొంతు చించుకుని అరిచినా రాని విజయం ఈ చిన్న మౌనంలో దొరికిందని. అయితే మిత్రులారా, ఇంగ్లీష్లో ఒక మాటుంది, Never wrestle with a pig, you both get dirty and the pig likes it. అంటే పందితో కుస్తీ పట్టకు, ఇద్దరికీ బురద అంటుతుంది, కాని పందికి అది ఆనందాన్నిస్తుంది. కాబట్టి ఆ బురదలో దిగకండి. మనం ఈ సమాజాన్ని మార్చలేకపోవచ్చు, కాని మన స్పందనను మార్చుకోవచ్చు. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా శబ్దమే. టీవీల్లో, రోడ్లమీద, ఇంటర్నెట్లో కొంతమంది అరుస్తున్నారు, తమదే పైచెయ్యి కావాలంటున్నారు. ఇలాంటి గందరగోళంలో మౌనం అనేది ఒక సూపర్ పవర్. ఎప్పుడైతే మీరు నిశ్శబ్దంగా ఉండటం అలవాటు చేసుకుంటారో మీ ఆలోచనలు పదునెక్కుతాయి. మీరు ఎదుటి వ్యక్తిని కేవలం మాటలతో కాకుండా వారి ఉద్దేశ్యాలతో చూడగలుగుతారు. మూర్ఖులకు వివరణలివ్వకండి, ఫలితాలను చూపించండి. మాటలతో గెలవకండి, మీ జీవితంతో గెలవండి. మీరు శిఖరం మీద ఉన్నప్పుడు కింద ఉన్నవారి అరుపులు మీకు వినిపించవు. మీరు ఎదగడమే వారికి మీరిచ్చే అతి పెద్ద శిక్ష మరియు అతిపెద్ద సమాధానం. అలాగే మీ జీవితంలో కూడా మూర్ఖులెదులైతే మీ బీపీ పెంచుకోకండి, మీ శాంతిని కోల్పోకండి. దీర్ఘశ్వాస తీసుకోండి, నవ్వండి, మౌనంగా ఉండండి. మీ మౌనం ఒక అద్దం లాంటిది. అందులో వారికి వారి నిజస్వరూపం కనిపిస్తుంది. గుర్తుంచుకోండి, ఖాళీ పాత్రలే ఎక్కువ శబ్దం చేస్తాయి, నిండుకుండ తొణకదు. మీరు జ్ఞానం అనే నీటితో నిండిన నిండు కుండలా ఉండండి. మీ నిశ్శబ్దం మీ గంభీరతను చాటాలి. మూర్ఖులకు ఇచ్చే ఉత్తమ సమాధానం మౌనం. ఇది కేవలం మాట కాదు, ఇదొక జీవన విధానం. ఈ విధానాన్ని పాటించండి, మీ జీవితం ఎంత ప్రశాంతంగా, ఎంత శక్తివంతంగా మారుతుందో మీరే చూస్తారు.